Hello guys, welcome to Abhinaya vlogs. And ఈరోజు ఏంటి అంటే మనకు అన్ని న్యూస్ పేపర్స్లో వస్తుంది 56,000 పోస్టులు ప్రకటన అని చెప్పి. అందులో మనకు పోలీస్ జాబ్లు అండ్ ఎస్ఐ పీసీ రెండూ కలిపి 12,000 చేంజ్ ఉన్నాయని చెప్పి, అండ్ అలాగే ఎఫ్బిఓ, విఆర్ఓ ఇలా చాలా రకాల పోస్టులు ఉన్నాయి. అండ్ ఆ సమాచారం ఏంటి అనేది చూద్దాం.
మనకైతే తెలంగాణలో మళ్ళీ 56,000 ఉద్యోగాలు అయితే భర్తీకి సిద్ధంగా ఉంది. అండ్ అది ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాయి అనేది చూద్దాము. ఆయా శాఖల నుంచి ప్రభుత్వానికి అందజేసిన నివేదికలు, వచ్చే నెల నుంచి వరుసగా నోటిఫికేషన్లు. అంటే ఈ మంత్ కాకుండా ఈ మంత్ ఎండ్ నుంచి ఆర్ లేకపోతే నెక్స్ట్ మంత్ నుంచి మనకు నోటిఫికేషన్లు అయితే స్టార్ట్ అవుతాయి అన్నారు. అండ్ ఫస్ట్లో ఏంది అంటే మనకు ఫస్ట్ వచ్చేది పోలీస్ నోటిఫికేషన్ వస్తుంది ఎప్పుడైనా, every time. And police notification ఎన్ని ఉన్నాయంటే 12,150 ఉన్నాయి. ఇది స్వయంగా రేవంత్ రెడ్డి గారే మనకు ప్రకటన చెప్పారనమాట. రెవెన్యూలోనేమో 10,954, ఆర్టీసీలో 3,000 చేంజ్, వైద్య శాఖలో 2,000 అట్లా ఉన్నాయన్నమాట. ఓవరాల్గా 56,000 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఈసారి మనకి 56,000 నుంచి ఒక జాబ్ అయితే కొట్టాలి అన్నట్టు ప్రిపరేషన్ ఉండాలి. ఆ ప్రిపరేషన్ ఆ నోటిఫికేషన్ వచ్చాక చదువుదాంలే అనేవాళ్ళు చాలామంది ఉంటారు. అది కాదు, ప్రజెంట్ ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉండాలి. అలా చేయకపోయినా ఇప్పటి నుంచైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. అండ్ అందరికీ ఉన్న డౌట్ ఏంటి అంటే సిలబస్ చేంజ్ ఉంటుందా, చేంజ్ ఉంటుందా అని చెప్పి. కొన్నిటికి చేంజ్ ఉంటుంది పక్కాగా, విఆర్ఓలు కొన్నిటికి చేంజెస్ చేస్తారు సిలబస్ అనేది. కానీ పోలీస్లో అయితే 90% వరకు అయితే సిలబస్ చేంజ్ ఉండదు, కొన్ని బేసిక్వి ఉంటాయి. సో అవి మనం ప్రిపేర్ అయ్యి కొంచెం చేంజ్ ఏదైనా జరిగింది అంటే మళ్ళీ దాన్ని తర్వాత ప్రిపేర్ అవ్వచ్చు. ఫస్ట్ మనమైతే సిలబస్ ఉన్న సిలబస్ని కంప్లీట్ చేయాలి కదా. సో ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. అండ్ ఈ నెల చివరిలో మనకైతే పోస్టులు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ మంత్ అయినా రావచ్చు. సో ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనేది మనం వెయిట్ చేయకుండా అట్లీస్ట్ మనకు నోటిఫికేషన్ రాబోతోంది అనైనా సమాచారం వచ్చింది కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసి మనం దాంట్లో ఒక జాబ్ కొడతాము అన్న ఇదిలో చదవాలన్నమాట. అండ్ నేనైతే ఆల్రెడీ ఎస్ఐ రాసాను. ఎస్ఐ నాకు 0.5తో పోయింది. అరౌండ్ 230 అలా వచ్చాయి నాకు, 0.5తో పోయింది. నేను లైసెన్స్ అనేది తీసుకోలేదు, డ్రైవింగ్ లైసెన్స్. అది తీసుకొని ఉంటే 3 మార్క్స్ యాడ్ అయ్యేవి. సో అలా మిస్ అయింది అది. అండ్ దానికి ప్రిపేర్ అవ్వడం వల్ల గ్రూప్ 4 అనేది నేను క్రాక్ చేసిన. ప్రజెంట్ గ్రూప్ 4 జాబ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇప్పుడు ఏంటి అంటే అన్ని న్యూస్ పేపర్స్లో హల్చల్ అవుతుంది ఈ పోస్టుల గురించే. 18,000 పోస్టులు అయితే ఈ నెలాఖరులో అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అంటున్నారు. కాకపోతే నెక్స్ట్ మంత్ అయినా రావచ్చు. అండ్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది వెయిట్ చేయడం కన్నా ఆలోపు మనం సిలబస్ని కవర్ చేయడం అనేది మెయిన్ మోటివ్ అనమాట. మనం వస్తుంది అని తెలిసినప్పుడు అది ఎప్పుడు వస్తే ఏంటి, ఒక ఆస్పిరెంట్గా మనము సిలబస్ కవర్ చేయాలి ముందే. మన ప్రిపరేషన్ అయితే చేసి ఉండాలి ఆల్రెడీ. ఎస్ఐపిసి అయితే మనకు 12,000 చేంజ్ ఉన్నాయి పోస్టులు.
అనేది చూద్దాం.
సో ఒకటైతే మనం క్రాక్ చేయొచ్చు ప్రిపరేషన్ గట్టిగా చేస్తే.
అండ్ ప్రిపరేషన్ అనేది ఎలా ఉండాలి ఏంటి అనేది అండ్ నేను ఆల్రెడీ నా పాత వీడియోస్లో పెట్టాను టైం టేబుల్ ఎలా ఉంది, నేను ఎలా ప్రిపేర్ అయ్యాను ఎస్ఐకి కానీ గ్రూప్ 4కి కానీ. తెలియని వాళ్ళు ఉంటే వెళ్ళి ఆ వీడియో చూడండి. అండ్ బుక్ లిస్ట్ కూడా ఆల్రెడీ చెప్పాను ఒక వీడియో, అది కూడా చూడండి. అండ్ ఫర్దర్గా నేను వీడియోస్ పెడతాను ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనేది. అండ్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.